విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మేష రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో ఐదు ముఖ్యమైన విషయాల గురించి మనము తెలుసుకోబోతున్నాము. గోచర గ్రహస్థితి ఆధారంగా ఈ ఐదు ముఖ్యమైన విషయాలు అయితే నేను చెప్పబోతున్నాను. అందులో ప్రత్యేకంగా ఏంటంటే మీరు తెలుసుకోండి, ఫిబ్రవరి నుంచలా డిసెంబర్ వరకు ఈ గోచర సమయం అయితే ఉండబోతుంది. అందులో మీకు కనుక తెలిసినట్లయితే జూన్ వరకు అంటే మే జూన్ ఈ సమయం వరకు దేవగురు బృహస్పతి మీ రాశిలో ఉండబోతున్నాడు. దాని తర్వాత మీ రాశి నుంచి ధనస్థానం లోపల వెళ్ళబోతున్నాడు. రాశి నుంచి ద్వాదశ స్థానం లోపల రాహు గోచరం జరుగుతుంది అని శనిదేవుడు గోచరం కనుక ఏకాదశ స్థానంలో అయితే ఉండబోతుంది. ఫిఫ్త్ ఫిబ్రవరి నుంచలా కుజుడు మీ రాశి నుంచి దశమ స్థానం లోపల గోచరం చేసుకోబోతున్నాడు ఉచ్చ రాశి లోపల. చూసుకున్నట్లయితే మేషరాశి వారికి అందులో ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకున్న ఒక ఫస్ట్ పాయింట్, మేషరాశి వారు ప్రత్యేకంగా ఎవరైతే రైతులు ఉన్నారో, ఎవరైతే ప్రత్యేకంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారో అలాంటి వారికి ఈ ఫిబ్రవరి నుంచలా మార్చ్ ఎండింగ్ ఈ సమయం వరకు మీకు అనుకూలంగా సమయం అయితే తప్పకుండా ఉండబోతుంది. అనుకూల సమయం అయితే తప్పకుండా ఉండబోతుంది. దాంతోపాటు ఏవైనా ల్యాండ్ లోపల ఏదైనా ఇల్లు కొనాలి, ఏదైనా ఇల్లు అంటే ఏదైనా రెంట్కి ఇవ్వాలి, రెంట్కి వెళ్ళాలని అనుకున్న అలాంటి ఎవరైనా కావచ్చు, వాళ్ళకి ఈ వాళ్ళకి ప్రత్యేకంగా ఈ స్పెసిఫిక్ సమయం లోపల చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. రెండో పాయింట్, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ప్రత్యేకంగా రెండు వేల ఇరవై నాలుగు లోపల విద్యార్థులకి కెరియర్ పరంగా అలాగే జాబ్ కోసం కనుక మీరు వెతుకుతున్నట్లయితే, ఒక పక్కన చదువుకుంటూ ఇంకో పక్కన జాబ్ కోసం చాలా మంచి ట్రై కనుక మీరు చేస్తున్నట్లయితే తప్పకుండా ఈ అంటే మీకు ఈ సమయం లోపల చాలా అనుకూలంగా అయితే కెరియర్ లోపల ముందుకెళ్ళే అవకాశం అయితే ఉండబోతుంది. సెకండ్ ఫిబ్రవరి నుంచి మార్చ్ ఎండింగ్ ఈ సమయం వరకు విద్యార్థుల విద్యార్థులకు కూడా చాలా బాగానే ఉండబోతుంది. కెరియర్ పరంగా ఒక పక్కన ఇంకో పక్కన జాబ్ పరంగా కూడా బాగానే ఉండబోతుంది.
థర్డ్ పాయింట్, వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో జూన్ నుంచల సెప్టెంబర్ ఫస్ట్ వీక్ వరకు జూన్ నుంచల సెప్టెంబర్ ఫస్ట్ వీక్ వరకు చాలా జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. అలాంటి సమయం లోపల ప్రత్యేకంగా కోర్ట్ లీగల్ కాంప్లికేషన్స్ అయ్యే అవకాశం చాలా బలంగా ఉండబోతుంది. మీరు ఒక వ్యక్తికి చాలా బాగా చాలా ముందుకెళ్ళినా కూడా అవతల వారు మిమ్మల్ని నెగటివ్ ఆలోచించి అవతల వారు మీ పట్ల ఏదైనా బండ భారం తోసేసినట్లయితే అప్పుడు మీకు చాలా ఇబ్బందికరంగా ఉండే అవకాశం అయితే చాలా ప్రబలంగా కనబడుతుంది. జూన్ నుంచెలా సెప్టెంబర్ ఫస్ట్ వీక్ వరకు మీరు చాలా జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. ప్రత్యేకంగా కోర్టు ఇలాంటి విషయాల లోపల మీరు చాలా జాగ్రత్తగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. దేవగురు బృహస్పతి ఎప్పుడైతే వృషభ రాశిలో వెళ్తాడో వక్రీ సమయకాలం లోపల వక్రీ సమయకాలం లోపల మీరు దేనికోసమైతే అప్పు చేస్తారో అప్పుడు మీరు తప్పకుండా అప్పు చేయాల్సి వస్తుంది. ఆ సమయంలో మీరు దేనికోసమైతే అప్పు చేస్తారో చేసిన అప్పు దేనికోసమైతే చేస్తున్నారో దానికోసమే వాడుకోండి. దేనికోసమైతే మీరు అప్పు చేస్తున్నారో ఆ సమయం లోపల దానికోసమే వాడండి. మిగతా ఆ దేనికంటే దానికోసం అస్సలు వాడకండి. ఎందుకంటే మీరు చేసిన అప్పు సరైన చోటు కనుక వాడలేకపోయినట్లయితే తర్వాత దాని నుంచి మీరు ఇబ్బందులు పొందే అవకాశం చాలా ఎక్కువ అయితే కనబడబోతుంది. నవంబర్ ఫిఫ్టీన్త్ నుంచి డిసెంబర్ ట్వంటీ ఫైవ్ వరకు నవంబర్ ఫిఫ్టీన్త్ నుంచి డిసెంబర్ ట్వంటీ ఫైవ్ వరకు ప్రత్యేకంగా ఈ సమయకాలం లోపల మీ జాబ్ లోపల ప్రత్యేకంగా పరివర్తన అయ్యే యోగం చాలా ప్రబలంగా అయితే ఉండబోతుంది. మీరు ఎక్కడైతే పని చేస్తారో ఆ చోటు మీ జాబ్ పరివర్తన అయ్యే యోగం చాలా ప్రబలంగా అయితే కనబడుతుంది. కాబట్టి మీరు ఎక్కడ ఉద్యోగం చేస్తారో అక్కడ చాలా జాగ్రత్తగా ఆ సమయకాలం లోపల ఉండడానికి ప్రయత్నించండి. ఆ జాబ్ పరివర్తన ఏదైతే ఉందో అది మీకోసం అంత అనుకూలంగా అయితే ఆ సమయంలో లేదు. మీకు నచ్చని చోటు పరివర్తన అయ్యే అవకాశం చాలా ప్రబలంగా అయితే ఉండబోతుంది. ఈ ఐదు ముఖ్యమైన విషయాలు నాకు చెప్పడం చాలా ముఖ్యమైన కారణం ఏంటంటే దీని వెనకాల చాలా మంది ఏంటంటే నెగటివ్ వెతుకుతుంటారు. కానీ మనం ఈ రాశి ఫలాల ఎపిసోడ్ లోపల చాలా తక్కువ సమయం లోపల ఐదు ముఖ్యమైన విషయాలు, ఎందుకంటే ప్లస్ పాయింట్స్, ఎందుకంటే నెగటివ్ పాయింట్స్ కన్నా మనం మంచి విషయాల గురించి కనుక ఎక్కువ ఆలోచించినట్లయితే మనతో మంచి ఎక్కువ తప్పకుండా జరుగుద్ది. కాబట్టి ఈ ఐదు విషయాలు ఏవైతే ఉన్నాయో చాలా జాగ్రత్త ఈ డేట్ నోట్స్ చేసి పెట్టుకోండి. ప్రత్యేకంగా ఈ సమయకాలం లోపల మీరు ఏదైనా పని మొదలు పెట్టాలనుకున్నా, ఎవరిదైనా ఇంటర్వ్యూ అనుకున్నట్లయితే, ఏదైనా మంచి అంటే జాబ్ కోసం ప్రయత్నించినా, ఇల్లు కొనాలని అనుకున్నా, పెళ్లి కోసమైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఈ డేట్స్ లోపల చాలా మీకు అనుకూలంగా పొందే అవకాశం అయితే చాలా ఎక్కువగా అయితే ఉండబోతుంది. ఏదైనా పరిహారం కనుక మీకు తెలుసుకోవాలనుకున్నట్లయితే నేను కమిటీ పోస్ట్ లోపల ఒక పోస్ట్ తప్పకుండా పెడతాను. అక్కడ మీరు వెళ్ళి తప్పకుండా రెమెడీస్ కోసం చేయడానికి మీరు ప్రయత్నించండి. కానీ ఈ ప్లస్ ఐదు పాయింట్లు మీరు తెలుసుకోండి. ఎందుకంటే నెగటివ్ కనుక పాజిటివ్ కనుక స్పిరిట్ అయినట్లయితే మనిషి వ్యక్తిలో కూడా పాజిటివ్ యాటిట్యూడ్ తప్పకుండా వచ్చి తీరుద్ది. శ్రీమాత్రే నమః.